మెయిన్గా మన టెర్రస్ గార్డెన్లో సాయిల్ మిక్స్ ఇంకా ఎరువులు అవి ఇంపార్టెంట్. నేనైతే ఏ విధమైన బయట ఎరువులు ఏమి కొనను, డబ్బులు పెట్టి ఇంట్లో ఉండే వాటితోనే నేను చేసుకుంటాను. ఇంకా పశువుల ఎరువు అయితే నేను మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకుంటాను. ఇది అంతా మన గార్డెన్లో ఊడ్చిన ఆకులు ఉంటాయి కదా, అది ఇంకా పశువుల ఎరువు వేసాను పైన. ఇలా ఊడ్చింది, ఇలా ఆకులన్నీ ఊడ్స్తాం కదా మన గార్డెన్లో వచ్చినవి, ఈ విధంగా నేను వేసుకుని వీటి ఇవి దీనిలో వేసేసి దానిపైన ఆవు ఎరువు అలాంటివన్నీ వేసుకుంటాను. ఆవు మేకల ఎరువు, పేడ వేసుకుంటాను. అలాగే ఇది చూడండి, చిన్న చిన్న చెట్లు మనం తీసేస్తాం కదా, వంకాయలు మిర్చి అలాంటివన్నీ, ఇవి కూడా compost అయిపోతాయి. వీటిపైన ఇంకా మట్టి వేసేసుకుని మట్టి ఇంకా పేడ అలాంటివి వేసుకుంటే మంచిగా అయిపోతాయి. దీని కింద అంతా ఉంది. ఇలాంటివి అన్నీ compost చేసుకుని నేను మొక్కలకి ఇచ్చుకుంటాను. ఇవే నేను ముఖ్యంగా వేసేవి. నేను ఇంత గుత్తులు గుత్తులుగా ఇంత మంచిగా ఫ్లవర్స్ ఇలా రావడానికి పశువుల ఎరువే ముఖ్య కారణం అన్నమాట. ఇంకా kitchen waste compost, నేను తొక్కలు, కూరగాయ తొక్కులు, ఆకుకూరలు కానీ ఏమైనా వేస్ట్ ఫ్రూట్స్ తొక్కలు, బనానా ఇంకా ఇలాంటివన్నీ తొక్కలన్నీ తీసుకొచ్చేసి దీనిలో వేస్తాను. వేసి దీనిపైన మట్టి ఇంకా పశువుల ఎరువు, పేడ ఇలాంటిది కలిపేసి పైన వేస్తాను. ఇది ఒక లేయర్, అది ఒక లేయర్ వేసుకుంటా వెళ్తే కొన్ని రోజులకి compost అయిపోతుంది. ఆ compost ని తీసుకొచ్చి ఒక గుప్పుడు గుప్పుడు అలా మొక్కల్లో ఇచ్చుకుంటూ ఉంటాను. దానివల్ల ఇంత హెల్దీగా మొక్కలు, కాయలు, పువ్వులు ఇలా ఫ్రూట్స్ వస్తున్నాయి అన్నమాట మా టెర్రస్ గార్డెన్లో. ఇది నేను ఇట్లా ఈ విధంగా ఒక లేయర్ పద్ధతిలో వేసుకుంటా కదా, కింద కిచెన్ వేస్ట్, పైన పశువుల ఎరువు, మట్టి ఇవన్నీ కలిపి వేసుకుంటా కదా, లేయర్ లేయర్గా ఒక టబ్బు నిండా అవుతుంది. ఇది ఒక టూ త్రీ మంత్స్కి మంచిగా compost అయిపోతుంది. ఒక టూ మంత్స్కి అయితే మంచిగా అయిపోతుంది. ఇంకా ఇంకా కొంచెం మాగించుకుంటే కూడా ఇంకా మంచిదే మొక్కలకి. మనం ఎన్ని రోజులు మాగితే అంత మంచిగా ఉంటుంది, మన ఇష్టం. టూ త్రీ మంత్స్ వరకు మనం అలా చేసుకోవచ్చు. ఇలా నేను ఈ టబ్బుల్లో రెండు టబ్బుల్లో చేసుకుంటాను. ఒకదాని తర్వాత ఒకటి అయిపోతూ ఉంటుంది. అయిపోయినప్పుడల్లా ఇంకొక టబ్బులో వేసుకుంటాను. అలా ఈ రెండింటిని యూజ్ చేసుకుంటాను. ఈ ఊడ్చిందంతా ఇలాంటి ఆకులన్నీ వేసుకుంటాను. ఇలాంటి ఆకులు ఇంకా వేరే దానికి కూడా ఉపయోగించుకోవచ్చు. మనకి ఎండాకాలం కదా, ఎండాకాలంలో మనకి మొక్కలు మంచిగా ఎండిపోతూ ఉంటాయి. వాటి మొక్కల మీద మనం మొక్కల్ని పచ్చగా గ్రీనరీగా ఉండాలంటే, మొక్కల్ని కాపాడుకోవాలంటే ఇలాంటి ఆకులన్నీ మనం ఊడ్చేసిన ఆకులన్నీ ఈ విధంగా ఇలా వేసుకోవాలి. వేసుకుంటే మనం వాటర్ వేసినప్పుడు కింద తేమ ఎక్కువ సేపు ఉంటుంది అనమాట. సాయంత్రం వరకు ఎండిపోకోకుండా మనకి ఎక్కువ ఎక్కువ టైం ఉంటుంది. ఈ విధంగా వేసుకుంటే మనకి పైనుండి నీళ్లు పోస్తుంటే కిందంతా తేమ ఉంటుంది, ఇక్కడ కిందంతా తేమగా ఉంటే నా సాయిల్ మిక్స్ కూడా చూడండి ఎంత డ్రైగా ఉంటుందో, ముద్ద ముద్దగా లేకుండా డ్రైగా ఉంటుంది. ఇలా ఉంటే మొక్కలు బాగా పెరుగుతాయి, వేర్లు మంచిగా వేరు వ్యవస్థ బాగా ఉంటుంది, మొక్కలు హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. ఇలా లూజ్గా ఉంటే, ముఖ్యంగా పశువుల ఎరువు వల్ల ఇంత లూజ్గా ఉంటుంది, కిచెన్ compost వల్ల. నేను అంతకు మించి వేరే ఏమి వేయను. అలాగే ఎండాకాలంలో ఈ విధంగా వేసుకోవాలి, మల్చింగ్ చేసుకోవాలి, మొక్కలకి చుట్టూ మల్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా తేమ ఎక్కువసేపు ఉంటుంది. అలాగే ఇలాంటి గ్రీన్ నెట్, షేడ్ నెట్ కూడా వేసుకున్నాము ఈ సమ్మర్లో. ఇలా వేసుకుంటే మన మొక్కలు పచ్చగా ఇంక చనిపోకుండా వర్షాకాలం వరకు హెల్దీగా ఉంటాయి అన్నమాట. మనం ఈ సమ్మర్లో ఈ విధంగా మొక్కలను కాపాడుకోవాలి.